మనమందరం ఎదురు చూసినటువంటి మహానేత, అమలు చేయటానికి నేను మీతో ఉన్నాను అని నినదించినటువంటి మన రేవంత్ అన్న, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మన జాతిని ఉద్దేశించి వారు మాట్లాడాల్సిందిగా వారిని మనందరి కరతాళ ధ్వనుల మధ్యన ఒకసారి అందరు లేచి అన్నను ఆహ్వానిద్దాం మనం. అన్న ప్లీజ్ సార్.
మిత్రులారా,
ముఖ్యమంత్రి గారి కార్యక్రమం ఉంది, మిత్రులందరూ కూడా కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సార్, సార్.
మంత్రివర్యులు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి శాసనసభ్యులను, చాలామంది ప్రభుత్వ అధికారిక హోదాలలో ఒక స్పష్టమైన కాంగ్రెస్ పార్టీ విధాన ప్రకటన చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణకు సంబంధించి అనుకూలమైన నిర్ణయం తీసుకుంటుందని వారు చెప్పడమే కాకుండా మా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ విధానాన్ని స్పష్టంగా ప్రకటించడం జరిగింది. ఆ నేపథ్యంలో చాలా సంవత్సరాల నుంచి నానుతూ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ, అది ఉషా మెహ్రా కమిషన్ కావచ్చు, లేకపోతే గతంలో అమలు చేసిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అమలు చేసి తర్వాత ఈ సమస్య సుప్రీంకోర్టు వరకు వెళ్ళడం, సుప్రీంకోర్టులో కూడా చాలా సంవత్సరాల నుంచి వాద ప్రతివాదనలు లేదా పంజాబ్ కేసు పెండింగ్ ఉండడం, ఆనాటి ప్రభుత్వాలు ఈ అంశాన్ని సుప్రీంకోర్టులో సరైన విధంగా వాదించకపోవడం వల్ల, అందులో భాగస్వామ్యం తీసుకోకపోవడం వల్ల చాలా సంవత్సరాల నుంచి వాయిదాలు పడుతూ వచ్చాయి. కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత చేపట్టిన తర్వాత మిత్రుడు దామోదర్ రాజనరసింహ గారిని పిలిచి సుప్రీంకోర్టులో కేసు మాదిగ వర్గీకరణ ఉపకులాలకు సంబంధించి కేసు ఉన్నది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ కేసులో ఇంప్లీడ్ అయి మన వాదనను వినిపించి తద్వారా వీళ్లకు న్యాయం చేయాలని చర్చ చేసి శాసనసభలో ఉన్న పార్టీలకు అతీతంగా అందరినీ మాదిగ ఎమ్మెల్యేలను దామోదర్ రాజనరసింహ గారి నేతృత్వంలో పిలిపించి నేను మాట్లాడి అభిషేక్ సింఘ్వీని, ముఖ్యమైన సల్మాన్ ఖుర్షీద్ను, ఇలాంటి ప్రముఖ సుప్రీంకోర్టు న్యాయవాదులను నియమించి దామోదర్ రాజనరసింహ గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు కేసులో ఇంప్లీడ్ అయి ఆ కేసులో వాదనలు వినిపించి ఆ జడ్జిమెంట్ రావడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా క్రియాశీలక పాత్ర పోషించింది. చాలామంది జడ్జిమెంట్ వాటంతటా అదే వచ్చిందని మిత్రులు అనుకుంటున్నారు, కాదు. రోజులు కూర్చొని సుప్రీంకోర్టులో వాదన వినిపించిన తర్వాత సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. తీర్పు ఇచ్చిన సందర్భంగా శాసనసభ జరుగుతూ ఉండే, నాకు అధికారులు సుప్రీంకోర్టులో అనుకూలమైన తీర్పు వచ్చిందని చిట్టి పంపిస్తే అక్కడికక్కడే శాసనసభలో స్పష్టంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తూచా తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందని శాసనసభ వేదికగా నేను చెప్పడం జరిగింది. మాదిగ, మాదిగ ఉపకులాల వర్గీకరణ తెలంగాణ సమస్య లాగా తెలంగాణ రాష్ట్ర చాలా అయిపోయింది.
కొంచెం శక్తివంతులు అవ్వడం మనకరమైన పరిస్థితిని తెచ్చిపెట్టింది. కానీ ప్రజల ఆకాంక్ష ముందు కొన్ని కమిషన్ బాగుంది అని, ఎందుకంటే ఇది complete legal matters and complicated issues ఉన్నాయి. నేను ఇంకా లీగల్ టర్మినాలజీని కూడా పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవాలంటే తక్షణమే షమీమ్ అఖ్తర్ అనే హైకోర్టు రిటైర్డ్ జడ్జిని వేసి 60 డేస్లో ఆయన ఫైనల్ రిపోర్ట్ సబ్మిట్ చేస్తాడు. టైం జ్యుడిషియల్ కమిషన్ దీన్ని మళ్ళీ మొదలుపెట్టినాక ఇంకెవరో వెళ్ళి అమలు చేసే విధానంలో లోపం ఉంది, మళ్ళీ కోర్టుకు వెళ్ళి మళ్ళీ ఏదైనా ఆర్డర్ అడ్డం పట్టుకొచ్చిందంటే మళ్ళీ శాశ్వతంగా మీరు మళ్ళీ కొన్ని దశాబ్దాలు మళ్ళీ కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకోసమే ఈ ప్రాసెస్ని చాలా పద్ధతి ప్రకారం చేయాలనే ఒక ఆలోచనతోటి దీంట్లో ముందు కొనసాగ.
యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా దళితున్నే నియమించలేదు. కానీ ఈసారి ప్రొఫెసర్ కుమార్ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని అత్యంత ప్రతిష్టాత్మకమైన తెలంగాణలో ఏ గొప్ప వ్యక్తులైనా పివి నరసింహారావు గారు కావచ్చు, జైపాల్ రెడ్డి గారు కావచ్చు, మరి చెన్నారెడ్డి గారు కావచ్చు, ఎవరైనా ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్లు అని చెప్పుకునే ఉస్మానియా యూనివర్సిటీకి మొట్టమొదటిసారి 100 సంవత్సరాల హిస్టరీలో ఒక మాదిగ వైస్ ఛాన్సలర్గా మన ప్రభుత్వం నియమించింది. ట్రిపుల్ IT Basara Madiga సామాజిక వర్గానికి సంబంధించిన వైస్ ఛాన్సలర్ను నియమించడం జరిగింది. హయ్యర్ ఎడ్యుకేషన్లో ప్రొఫెసర్ పురుషోత్తంని మాదిగ సామాజిక వర్గం నుంచి మనం నియమించుకోవడం జరిగింది. పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మెంబర్గా పాల్వాయి రజని నల్గొండ జిల్లా నుంచి మాదిగ సామాజిక వర్గం నుంచి నియమించడం జరిగింది. విద్యా కమిషన్లో చారగొండ వెంకటేష్ మాదిగ సామాజిక వర్గం నుంచి విద్యా కమిషన్లో మెంబర్గా నియమించడం జరిగింది. ఏ అవకాశం వచ్చినా రాజకీయపరమైన లేకపోతే అధికారులకు సంబంధించిన నియామకాలు ఈ ప్రభుత్వం ఏది చేపట్టినా మాదిగ సామాజిక వర్గం అడగకుండానే వాళ్ళకి కావాల్సిన దానికంటే ఇంకొక ముద్ద ఎక్కువ పెట్టడానికి మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ మధ్యకాలంలో నేను ఎక్కడికి వెళ్ళినా యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ గురించి పదే పదే మీ ముందు నేను ప్రస్తావిస్తుంటా. అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రైవేట్ కార్పొరేట్ యూనివర్సిటీస్తో కాంపిటీట్ చేసే విధంగా లైక్ స్టాన్ఫర్డ్ లాంటి ఒక గొప్ప యూనివర్సిటీని ఇవ్వాలని, ఆ యూనివర్సిటీని PPP model, public private partnership మోడల్లో మనం స్టార్ట్ చేసినాం. ఆ young India skills university chairperson వచ్చేసి Anand Mahindra, Mahindra automobile company owner CEO Anand Mahindra ఆ స్కిల్ యూనివర్సిటీ చైర్పర్సన్గా ఈరోజు వారు పనిచేస్తున్నారు. అందులో కూడా పగిడిపాటి దేవయ్య గారిని, ఎన్ఆర్ఐని, మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దల్ని ఆ బోర్డులో, ఎందుకంటే పాలసీ డెసిషన్స్ అంతా బోర్డే చేస్తుంది. Government is only facilitated.
University Mr. Pagidipati Deva is one of the board directors who belongs to Madiga community. So ఈ రాష్ట్ర ప్రభుత్వము మీకు అన్యాయం జరగనివ్వదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు న్యాయం చేయడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తుంది. అమలు చేసే క్రమంలో కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు ఒకరోజు వెనక ఒకరోజు ముందు ఉండొచ్చు, కానీ మీకు తప్పకుండా న్యాయం చేస్తుందని తెలియజేస్తూ, అదేవిధంగా సదాలక్ష్మి గారు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ స్పీకర్గా తెలంగాణ ప్రాంతంలో బాగా పాపులర్గా, ఇంతకుముందే రత్నప్రభ గారు వారి విగ్రహం ఉంటే బాగుంటుంది, వారి జయంతి వర్ధంతులు ప్రభుత్వం వారిని తీసుకుంటుంది. కొంత జరిగిందో అధికారుల నియామకంలో కావచ్చు, ప్రభుత్వం
అందరూ కూర్చుంటే ప్రతాప్ గారు.